ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ స్కామ్ కేసులో మరో అరెస్టు చోటు చేసుకుంది. ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ ను ఈడీ అరెస్టు చేసింది. ఆప్ నేత సంజయ్ సింగ్ ఇంట్లో ఇవాళ ఈడీ సోదాలు నిర్వహించింది. మనీ లాండరింగ్ కేసుతో సంబంధం ఉందన్న అనుమానంతో ఇంట్లో తనిఖీలు చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుతో సంబంధాలు ఉన్న బిజినెస్ మెన్ దినేష్ అరోరాతో సంజయ్కి పరిచయాలు ఉన్నట్లు ఈడీ గుర్తించింది. అయితే ఈడీ దాడులను ముందే పసిగట్టిన సంజయ్ సింగ్ ఈడీకి స్వాగతం అంటూ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం గమనార్హం. ఇక సంజయ్ సింగ్ను అదుపులోకి తీసుకున్నట్లు ఈడీ ప్రకటించింది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ స్కామ్ కేసులో మరో అరెస్టు చోటు చేసుకుంది. ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ ను ఈడీ అరెస్టు చేసింది. ఆప్ నేత సంజయ్ సింగ్ ఇంట్లో ఇవాళ ఈడీ సోదాలు నిర్వహించింది. మనీ లాండరింగ్ కేసుతో సంబంధం ఉందన్న అనుమానంతో ఇంట్లో తనిఖీలు చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుతో సంబంధాలున్న బిజినెస్ మ్యాన్ దినేష్ అరోరాతో సంజయ్కి పరిచయాలు ఉన్నట్లు ఈడీ గుర్తించింది. అయితే ఈడీ దాడులను ముందే పసిగట్టిన సంజయ్ సింగ్ ఈడీకి స్వాగతం అంటూ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం గమనార్హం. ఇక సంజయ్ సింగ్ను అదుపులోకి తీసుకున్నట్లు ఈడీ ప్రకటించింది.